Hello guys, welcome back to our channel, it's Hansi fashion world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు మనం మీషో శారీస్ చూద్దామండి. సో ఈ sari blue and pink colour combination. ఇది లెనిన్ కాటన్ శారీ అండి. క్లాత్ మాత్రం చాలా బాగుంది, వాషబుల్ అండి ఇది. స్కై బ్లూ శారీ వచ్చింది అండ్ అక్కడక్కడ ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, ఫ్లవర్స్ ఇచ్చారు పెద్దగా. శారీ మాత్రం చాలా బాగుంది. మీకు గోల్డ్ జరీ వర్క్ లా బార్డర్ ఇచ్చారు. గోల్డ్. ఇది బ్లౌజ్ అండి, పింక్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. సో ఆపోజిట్ కలర్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు, సేమ్ ఫ్లోరల్ వచ్చింది. ఇలా మనకి కుచ్చుళ్ళు కూడా ఇచ్చారు. దీన్ని సింగిల్ పళ్ళులాగా కానీ ప్లీట్స్తో కానీ ఎలాగైనా ఎలా కడితే అలాగే స్టిఫ్గా ఉంటుంది. తెలుసు కదా linen quality, linen cotton sari స్టిఫ్గా ఉంటుంది, చాలా బాగుంది అండ్ కంఫర్ట్ కూడా ఉంటుంది మనకి. అండ్ మనకి సింగిల్ పళ్ళు వేసినా కానీ కనిపించదు, సింగిల్ పళ్ళు కూడా హ్యాపీగా వేసుకోవచ్చు, కనిపించదండి. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, ట్రై చేయండి. వీడియో క్లారిటీ లేదండి, ప్లీజ్ ఏమనుకోవద్దు, బయట వర్షం పడుతుంది, సో అందుకే ఇలా వచ్చింది. కొంచెం లైట్ కలర్లో కనిపిస్తుంది, బట్ బయట మాత్రం బ్రైట్గా ఉంది. వర్షం వస్తుంది కదా, సో అందుకని అంత లైటింగ్ లేక అలా డల్గా కనిపిస్తుంది, ప్లీజ్ ఏమనుకోకండి. ఇలా వచ్చే శారీ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. Just four eighty four rupees పడింది అంతే. దీన్ని అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. సో మనకి శారీ అంటే అంత ఇష్టం లేని వాళ్ళు, క్యారీ చేయలేని వాళ్ళు కూడా హ్యాపీగా కట్టుకోవచ్చు. చాలా లైట్ వెయిట్గా చాలా కంఫర్ట్గా ఉంటుంది. సింగిల్ పళ్ళు ఇలాంటి ఫ్లోరల్ శారీస్ బిగ్ ఫ్లవర్స్ వచ్చాయి, చూస్తే కంటే కడితే చాలా బాగుంటుందండి. నేను మీకు పిక్ యాడ్ చేస్తాను, చూడండి ఒకసారి. సో క్లాత్ బాగుంది బాగుంది డిజైన్ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. అండ్ ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. అండ్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా లింక్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. Purple colour and blouse opposite blouse ఇచ్చారు, కట్ వర్క్ ఇచ్చారు శారీకి. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఇది ఎయిట్ హండ్రెడ్ అలా పడింది. కట్ వర్క్ చూడండి చాలా బాగుంది, నీట్గా ఇచ్చారు. ఇది థ్రెడ్ వర్క్ ఇచ్చారు, ప్లస్ ఇవి కుందన్స్ స్టిక్ చేశారు. సో స్టిక్కింగ్ కూడా పర్వాలేదు, స్టిక్ బాగానే స్టిఫ్గానే ఉన్నాయి. బ్లౌజ్ కూడా సేమ్ హ్యాండ్స్కి కట్ వర్క్ ఇచ్చారు, అక్కడక్కడ ఇలా ఫ్లవర్ లాగా కుందన్స్ ఇచ్చారు.
ఇవి బాగా ట్రెండ్ అయినాయి కదా, శారీస్, లెహెంగాసు, దుపట్టాస్ లాగా. ఇది శారీ లాగా వేసుకోవచ్చు, హాఫ్ శారీ లాగా డిజైన్ చేయించుకోవచ్చు. చాలా బాగుంది క్వాలిటీ. ఈ ప్రైస్లో ఎయిట్ హండ్రెడ్లో క్వాలిటీ the best quality అనే చెప్పొచ్చు. చాలా బాగుందండి. కావాలంటే ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. క్వాలిటీ మాత్రం బాగుంది, చూడండి, చాలా బాగుంది క్వాలిటీ. చూసారా, క్వాలిటీ చాలా బాగుంది. క్లాత్ వర్క్ కూడా నీట్గా ఉంచారు. వాష్ చేస్తే మేబీ పోతుండొచ్చేమో, చూసుకోండి. జస్ట్ అకేషనల్గా అయితే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. దీంట్లో ఈ శారీలో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో కావాలంటే డిస్క్రిప్షన్లో వెళ్ళి ఒకసారి చూడండి. సో నెక్స్ట్ శారీ వచ్చేసి గోల్డ్ కలర్ అండి. ఆర్గంజా శారీ, షైనింగ్ మాత్రం ఫుల్ షైనింగ్ ఉంది. మీకు కనిపిస్తుందో లేదో చెప్పాను కదా వర్షం వస్తుంది అనేసి, సో లైటింగ్ తక్కువగా ఉంది. ఫుల్ షైనింగ్ ఉంది. ఇలా థ్రెడ్ చమ్కీ వర్క్ ఇచ్చారు. ఇవి పార్టీస్కి, నైట్ పార్టీస్కి అలా చాలా బాగుంటుంది. ఫుల్ క్లాసికల్ లుక్, క్లాసిక్గా చాలా పాష్గా కనిపిస్తారు. దీన్ని ప్లిట్స్ పెట్టొచ్చు. కొంతమంది సింగిల్ పళ్ళు కూడా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. బట్ ఇదేంటంటే సింగిల్ పళ్ళు వేస్తే మనకి లోపల స్కిన్ కనిపించేస్తుంది. సో చూడండి ఎంత నీట్గా ఇచ్చారు వర్క్, చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. అండ్ ఇక్కడ మనకి బార్డర్స్కి కట్ వర్క్ లాగా కూడా ఇచ్చారు, చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి వైట్ ఇచ్చారండి. ఈ ఈ కలర్ ఉంది కదా, ఫ్లో డిజైన్ కలర్ ఫ్లవర్స్ది, సో ఈ కలర్లో ఇచ్చారు. సో నాకైతే అది అంత లుక్ అనిపించట్లేదు. సో మీకు కావాలనుకుంటే దీనికి మెజెంతా కలరు, పర్పుల్ కలర్ అలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, ఇలా ప్లెయిన్ వైట్లో ఇచ్చారు. సో దీనికి దీనికి అంత అయ్యో ఇలా ఈ కలర్లో ఇచ్చారు. సో శారీకి ప్లెయిన్ బ్లౌజ్ వేస్తే అంత లుక్ మాత్రం రాదు, శారీకి ఉన్న లుక్ మొత్తం పోతుంది. సో కాబట్టి మన దగ్గర designer blouses, magenta colour, like lavender colour, black, maroon అలాంటివి అయితే చాలా బాగా మ్యాచ్ అవుతాయి. సో అలాంటి డిజైనర్ బ్లౌజెస్ బ్లౌజ్ ఉంటే మీరు హ్యాపీగా పేరప్ చేసుకోవచ్చు. అండ్ ఇలాగే రన్నింగ్ బ్లౌజ్ ఉన్నా పర్లేదండి, చాలా బాగుంటుంది లుక్. ఇప్పుడు రన్నింగ్ కూడా చాలా ట్రెండ్ అవుతుంది కదా, ఆపోజిటే కాదు రన్నింగ్ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కాబట్టి రన్నింగ్ కూడా వేసుకోవచ్చు. అండ్ దీన్ని లెహ లాంగ్ ఫ్రాక్ లాగా, లెహెంగా లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు శారీని. చాలా బాగుంది. ఆర్గంజా షైనింగ్ కానీ క్లాత్ వాజ్ కానీ చాలా బాగుంది. ఎయిట్ హండ్రెడ్ అలా పడిందండి. చా ఈ క్లాత్కి ఈ ప్రైజ్కి పర్ఫెక్ట్ అనే చెప్పొచ్చు, not bad.
సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు వస్తాయి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో మీకు ఇంకా ఎలాంటి శారీస్ కావాలి, ఎలాంటి ఇంకేమైనా డ్రెస్సెస్ అలా కావాలనుకున్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాంటివి చేయడానికి ట్రై చేస్తాను. సో బాయ్ గాయస్, సర్వే జన సుఖినో భవంతు.